Hi friends, welcome back to my channel. ఈరోజు మనం జూన్ నెలలోని కొన్ని కరెంట్ అఫైర్స్ చూద్దాం. Current affairs June 2024. ఏటా జూన్ 14న ప్రపంచ రక్తదాతల రోజుగా నిర్వహిస్తారు. అయితే 2024 ప్రపంచ రక్తదాతల రోజు థీమ్ ఏంటి? 2024 ప్రపంచ రక్తదాతల రోజు థీమ్ ఏంటి? ఆన్సర్ 20 సంవత్సరాల రక్తదానపు రోజు, రక్తదాతలకు కృతజ్ఞతలు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో తొలి ప్రైవేట్ బయోస్పియర్ ఉత్తరాఖండ్లో రానుంది. దీని పేరు రాజాజీ రాగాటి బయోస్పియర్. రాజాజీ రాగాటి బయోస్పియర్. దీన్ని ఎవరు ఏర్పాటు చేశారు? ఆన్సర్ ప్రముఖ పర్యావరణవేత్తలు విజయ్ దస్మానా, జైదర్ గుప్తా. విజయ్ దస్మానా, జైదర్ గుప్తా. నెక్స్ట్ క్వశ్చన్, బాల్య వివాహాలను తగ్గించేందుకు, బాలికా విద్యను ప్రోత్సహించేందుకు ముఖ్యమంత్రి నిజుత్ మొయినా అనే కార్యక్రమం ప్రారంభించిన రాష్ట్రం ఏది? ఆన్సర్ అస్సాం. నెక్స్ట్ క్వశ్చన్, కొత్త క్రిమినల్ చట్టాల గురించి సమాచారాన్ని అందించడానికి నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో ఇటీవల ప్రారంభించిన మొబైల్ యాప్ పేరేంటి? కొత్త క్రిమినల్ చట్టాల గురించి సమాచారాన్ని అందించడానికి నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో ఇటీవల ప్రారంభించిన మొబైల్ యాప్ పేరేంటి? Answer NCRB Sankalan of criminal laws. Next question, Reliance సంస్థ ఏ సంస్థతో కలిసి satellite internet of India ప్రాజెక్ట్ని లాంచ్ చేయనుంది? Answer Orbit Connect India. Please friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Next question, a fly on the RBI wall, an insider view of the central bank పుస్తక రచయిత ఎవరు? ఆన్సర్ అల్ఫానా కిల్లావాలా. నెక్స్ట్ క్వశ్చన్, తీవ్రమైన కాలిన గాయాల చికిత్స కోసం ఏ సాయుధ దళంలో మొట్టమొదటి స్కిన్ బ్యాంకును ప్రారంభించారు? ఆన్సర్ ఇండియన్ ఆర్మీలో. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం యొక్క జన ఔషధి స్కీమ్ను స్వీకరించి ప్రారంభించిన మొదటి దేశం మారిషస్. అయితే ఇటీవల ఈ పథకాన్ని ఏర్పాటు చేయడానికి ఏ దేశం భారత్ను సంప్రదించింది? ఆన్సర్ నేపాల్.
నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో అతి ఎత్తైన స్టీల్ రైలు వంతెనపై ఇటీవల ట్రయల్ రన్ నిర్వహించారు. అయితే ఈ బ్రిడ్జిని ఏ నదిపై నిర్మించారు? Answer Chenab. Next question, ఇటీవల విడుదలైన గ్లోబల్ జెండర్ గ్యాప్ ఇండెక్స్ 2024 రిపోర్ట్లో భారత్ స్థానం ఎంత? గ్లోబల్ జెండర్ గ్యాప్ ఇండెక్స్ 2024లో భారత్ స్థానం ఎంత? తొలి 5 స్థానాల్లో ఉన్న దేశాలు ఇవి. భారత్ స్థానం 129. మొదటి స్థానం ఐస్లాండ్, ఫిన్లాండ్, నార్వే, న్యూజిలాండ్ అలాగే స్వీడన్. నెక్స్ట్ క్వశ్చన్, 2025లో పురుషుల జూనియర్ హాకీ ప్రపంచ కప్ను ఏ దేశం నిర్వహిస్తుంది? దాంట్లో ఎన్ని జట్లు పాల్గొంటాయి? ఆన్సర్ ఇండియాలో 2025లో పురుషుల జూనియర్ హాకీ ప్రపంచ కప్ను నిర్వహిస్తున్నారు. దీంట్లో 24 జట్లు పాల్గొంటున్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, గుజరాత్లోని ఏ మ్యూజియం యునెస్కో యొక్క ప్రతిష్టాత్మక ఫ్రిక్స్ వైర్లెస్ అవార్డుకి ఎంపికైంది? Answer Smritivan earthquake memorial museum. Next question, 18వ ముంబై ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో ప్రతిష్టాత్మక వి శాంతారాం లైఫ్ టైమ్ అవార్డుని, వి శాంతారాం లైఫ్ టైమ్ అవార్డుని ఎవరికి దక్కింది? Answer Subbaiah Nallamuthu. Next question, బాలల చలనచిత్ర రంగానికి చేసిన కృషికి ఇటీవల దక్షిణాఫ్రికా ప్రతిష్టాత్మక Nelson Mandela life time achievement అవార్డుతో సత్కరించబడిన మొదటి భారతీయుడు ఎవరు? Answer Vinod Ganatra, Gujarat. Next question, ఆసియాలో తైవాన్ మరియు నేపాల్ తర్వాత స్వలింగ వివాహాలను అనుమతించిన మూడవ దేశం ఏది? Answer Thailand. Next question, Kroll యొక్క సెలబ్రిటీ బ్రాండ్ వాల్యుయేషన్ రిపోర్ట్ 2023 ప్రకారం USD 27.9 million brand విలువతో భారతదేశపు అత్యంత విలువైన సెలబ్రిటీగా ఎవరు గుర్తింపు పొందారు? Answer Virat Kohli. Next question, David Wiese అంతర్జాతీయ క్రికెట్ నుండి రిటైర్మెంట్ ప్రకటించారు. అతను ఏ దేశం తరపున ఆడాడు? Answer Namibia. Please friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. నెక్స్ట్ క్వశ్చన్, 2024 జూన్ 19న ప్రపంచ ఆర్థిక వేదిక వెల్లడించిన అంతర్జాతీయ ఇంధన పరివర్తన సూచీలో భారత్ ర్యాంక్ ఎంత? భారత్ ర్యాంక్ ఎంత మరియు అగ్రస్థానంలో ఉన్నది ఎవరు? భారత్ ర్యాంక్ ఒకసారి చూస్తే 63 స్థానం, అగ్రస్థానంలో ఉన్నది స్వీడన్.
నెక్స్ట్ క్వశ్చన్, తమిళనాడులోని ఓ దేవాలయంలో చోరీకి గురైన సుమారు 500 ఏళ్ల నాటి కాంస్య విగ్రహాన్ని, 60 సెంటీమీటర్ల ఎత్తుగల కాంస్య విగ్రహాన్ని భారత్కి తిరిగి ఇచ్చేందుకు బ్రిటన్ అంగీకరించింది. అయితే ఆ విగ్రహం ఎవరిది? ఆన్సర్ 16వ శతాబ్దానికి చెందిన తమిళ కవి స్వామీజీ తిరుమంకై అల్వార్. నెక్స్ట్ క్వశ్చన్, T20 ప్రపంచ కప్లో 4 ఓవర్లు మేడిన్ బౌలింగ్ చేసిన మొదటి బౌలర్ ఎవరు? ఆన్సర్ లాకీ ఫెర్గుసన్. T20లో 24 డాట్స్ బాల్స్ వేసి ఒక్క పరుగు కూడా ఇవ్వని రెండో బౌలర్గా నిలిచాడు. ఇటీవల విడుదల చేసిన పర్యావరణ పనితీరు సూచిక 2024లో భారత్ ర్యాంక్ ఎంత? పర్యావరణ పనితీరు సూచిక 2024లో భారత్ ర్యాంక్ ఎంత? ఆన్సర్ 176. నెక్స్ట్ క్వశ్చన్, మొదటి బహుళ జాతి వైమానిక విన్యాసమైన తరంగాశక్తిని ఏ దేశం నిర్వహిస్తుంది? ఆన్సర్ భారతదేశం. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్, చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. Please friends, I'm requesting, please like, share and subscribe to my channel. Next question, Bharat మరియు జపాన్ జిమెక్స్ 24 పేరుతో సైనిక విన్యాసాన్ని ప్రారంభించారు. జపాన్లోని యోకోసుకాలో 2 దశల్లో జరిగాయి. అవి ఏవి? ఆన్సర్ తీరదశ అలాగే సముద్ర దశ. భారత్ నుంచి ఐఎన్ఎస్ శివాలిక్, జపాన్ నుంచి గైడెడ్ క్షిపణి జేఎస్ యుగిరి ఈ విన్యాసాల్లో పాల్గొన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుత జనరల్ మనోజ్ పాండే తర్వాత భారత ఆర్మీ చీఫ్గా ఎవరు బాధ్యతలు చేపట్టనున్నారు? ఆన్సర్ ఉపేంద్ర ద్వివేది. ఉపేంద్ర ద్వివేది ఈయన జూన్ 30న బాధ్యతలు చేపడతారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల self service bag drop, self checking సౌకర్యాన్ని ప్రారంభించిన దేశంలోని మొదటి అలాగే ప్రపంచంలోని రెండవ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇది? దేశంలోని మొదటి అలాగే ప్రపంచంలోని రెండవ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇది? Answer Indira Gandhi international airport, Delhi. Next question, artificial ఇంటెలిజెంట్ను ఉపయోగించి రోడ్డు భద్రతను మెరుగుపరచడానికి National Highways Authority of India ఏ సంస్థతో ఒప్పందం కుదుర్చుకుంది? ఏ సంస్థతో ఎంఓయు కుదుర్చుకుంది? Answer IIT Delhi. Next question, ఈ మైగ్రేట్ కోసం విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఏ బ్యాంకుతో ఎంఓయుపై సంతకం చేసింది? Answer SBI. ఇవి ఫ్రెండ్స్ జూన్ నెలలోని కొన్ని కరెంట్ అఫైర్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Please friends, I'm requesting, please like, share and subscribe to my channel. Thank you very much friends.